అందరికీ నమస్కారం. నెప్పరిగే అనే చిన్న పల్లెలో మాచయ్య అనే శివభక్తుడు ఉండేవాడు. ఆయన రజకుడు అవడంతో అందరూ అతన్ని మడివాల మాచయ్య అనేవారు. శివభక్తిలో మాత్రం అతనిని మించిన వారు లేరంటారు. అతడు వీరశైవుడు, జితేంద్రియుడు, జ్ఞాన సంపన్నుడు, న్యాయశీలుడు. ఆయన చాకలి కులమున పుట్టినా కూడా తన ప్రవర్తన చేత, జ్ఞానము చేత మహానుభావుడు అనిపించుకున్నాడు. ఆయన కళ్యాణపురమున బసవేశ్వరుని భక్తి, జ్ఞాన వైరాగ్యాలు, జంగమ భక్తార్చన దీక్ష గురించి విని అక్కడికి వెళ్ళి ఆయన్ని చూసి వారిచే సాక్షాత్తు ఫాలనేత్రునిగా అక్కడే సపర్యలు చేస్తూ ఉండసాగాడు. అక్కడ కూడా తన కులవృత్తి అయినటువంటి బట్టలు ఉతకడం మానక శివభక్తుల మాసిక బట్టలు శుభ్రంగా ఉతికి వారికి అందజేసేవాడు. ఆ కాలంలో భక్తులందరూ మడి కట్టుకునే పూజ చేసుకుని భోజనం చేసేవారు. అందుకనే మాచయ్య బట్టలు ఉతికే సమయంలో కూడా ఎవరినీ తాకక ప్రత్యేకంగా వాటిని ఉతికేవాడు. మాచయ్య బలవంతుడు. ఆయనకి భక్తుల మడి గురించి తెలుసు గనుక ఆ బట్టలన్నీ తానే తీసుకెళ్ళి శుభ్రంగా ఉతికిన బట్టలను తన తలపైన పెట్టుకొని గంట వాయిస్తూ దోవ పొడుగునా ఇలా చెప్పుకుంటూ వచ్చేవాడు. శివభక్తుల మడి బట్టలు ఉతికి తెస్తున్నాను, వీటికి ఏ విధమైన మైల కూడా సోకకూడదు, దగ్గరకు రాకండి, వస్తే నరికేస్తాను, దూరంగా పొండి, అడ్డం రాకండి అని అంటూ గంట వాయిస్తూ కత్తి తిప్పుతూ ఎవరి బట్టలు వారింటికి వెళ్ళి ఇచ్చేసేవాడు. ఈయన భక్తి ప్రపత్తులు విని బసవేశ్వరుడు, జనులు ఈయన భక్తిని చాలా పొగిడేవారు. అలా ఉండగా ఒకసారి మాచయ్య ఉతికిన బట్టలు తీసుకుని యథావిధిగా వస్తూ ఉండగా ఒక మనిషి అతనికి పొరపాటున ఎదురు వచ్చి తప్పించుకుపోయే సమయం లేక అలాగే మాచయ్య చెప్తూ ఉన్న ప్రకారం నిలబడిపోయాడు. అతని తల మాచయ్య నరికేశాడు. అతని తల ఆకాశంలోకి ఎగిరింది కానీ తిరిగి క్రింద పడలేదు, కనబడలేదు. అది చూసిన ప్రజలు రాజు దగ్గరకు వెళ్ళి, అయ్యా, మీ పాలనలో మేమంతా సుఖంగా ఉన్నాము, కానీ నేడొక ఘోరం జరిగినది. ఒక చాకలి వానిని పరమభక్తుడని అపరశంభుడు అని బసవేశ్వరుడు కీర్తిస్తున్నాడు కదా. ఆయన ఉతికిన బట్టలు తెస్తూ దోవ వెంట గంట వాయిస్తూ కత్తి తిప్పుతూ ఎవరూ దగ్గరికి రాకండి, వస్తే తల నరుకుతాను అని పెద్దగా అరుస్తూ వస్తూ ఉంటే మనుషులేమిటి, పశుపక్షాదులు కూడా భయపడి దూరంగా పోతున్నాయి. కానీ ఇవాళ ఒక అమాయకుడు తెలియక ఎదురు వెళ్ళి తప్పించుకునే మార్గం లేక అలాగే నిలబడిపోతే అతని తల నరికేశాడు. ఆ తల పైకి ఎగిరింది కానీ మళ్ళీ క్రింద పడటం లేదు, కనబడటమూ లేదు. ఈయన్ని ఇలా వదిలేస్తే ఇంకెంతమంది తలలు నరుకుతాడో. దేవరవారు ప్రజలకి తండ్రి లాంటివారు. తమరే దయతలిచి ఈ వినాశాన్ని ఆపాలి, లేకపోతే కొన్ని రోజుల్లోనే మన నగరంలో మనుష్యులు ఉండరు అని మొరపెట్టుకున్నారు. రాజు బసవ మంత్రితో, చూశారా, మీరు ఒక చాకలి వానిని శివ సమానుడిగా చూసి గౌరవిస్తే ఏమైందో. ఇంకేమీ ఆలోచించకుండా అతనిని ఊరు విడిచి వెళ్ళేటట్లుగా చూడాలి. దానికి తగిన ఉపాయం ఆలోచించండి అని చెప్పాడు. బసవేశ్వరుడు, రాజా, మన వాళ్ళు చెప్పిన మాటలు విని అపరశంభు అవతారమైన ఆయనను అవమానించకూడదు. మనుష్యుని చంపాడని మనం ఆయన్ని చంపే ప్రయత్నం చెయ్యకూడదు. పైగా అతని శిరస్సు ఇంకా ఆకాశంలోనే ఉంది, క్రిందికి పడలేదు అని మన వాళ్ళు కూడా చెబుతున్నారు. అదే నిజమైతే మనం వేడుకుంటే అతను ఆ చంపిన మనిషిని బ్రతికించవచ్చు అని చెప్పాడు. రాజుకి ఆ మాటలు రుచించలేదు. బంధువులను కొందరిని చేరదీసి, ఈ బసవన్న ఎప్పుడూ ఇలాగే చెబుతాడు. మీరు కొందరు కలిసి ఆ మాచయ్య వచ్చే దోవలో మదగజాన్ని తీసుకువెళ్ళండి. ఆయన తొలగమన్నా తొలగకుండా ఆయన సమీపానికి వెళ్ళండి. మదగజంతో ఆయనని తొక్కించి చంపండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వారంతా రాజు ఆజ్ఞను మీరలేక భయంతో అలాగే రాజు చెప్పినట్లు మాచయ్య వచ్చే దోవలో కాచుకున్నారు. మాచయ్య యథాప్రకారము బట్టలు మూట నెత్తిపై పెట్టుకొని కుడి చేతిలో కత్తితో ఎడమ చేతిలో గంటతో అరుస్తూ వస్తూ ఉండగా మావటి వాళ్ళు ఏనుగుని మాచయ్య మీదకి దుమికించారు. మాచయ్య తన చేతిలో ఉన్న ఖడ్గంతో ఆ ఏనుగును ముందు తొండాన్ని, తరువాత అంతా ముక్కలు ముక్కలుగా నరికి ఆకాశంలోనికి ఎగురవేస్తూ అవి కింద పడి తను మైలు కాకుండా జాగ్రత్తగా తప్పించుకుంటూ ఎవరి బట్టలు వారికి చేరవేశాడు. సంగతి తెలిసిన రాజు బసవమంత్రి దగ్గరకు వెళ్ళి, తెలియక ఈ ఘోరం చేశాను, ఎలాగైనా ఈ ముప్పు నుంచి కాపాడమని కోరాడు. బసవమంత్రి, రాజా, నేను చెబితే వినలేదు. శివభక్తులకు చేటు చేయగల వారెవరూ లేరు. చంపబోయిన గజము మనిషి తానే తిరిగి వచ్చారు. పరమభక్తులకు అసాధ్యములేమీ లేవని నిరూపించడం జరిగింది అని రాజుకు వివరించాడు.